అధికారులు రెస్పాన్సిబిలిటీ లేకుండానే ఇదంతా జరిగింది అని అంటారా? కింద స్థాయి నుంచి ఒక్కొక్క దశలో ఇప్పుడు సర్వేపల్లి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూపిస్తున్న క్వార్జ్, వైట్ క్వార్జ్ కావచ్చు, మైకా క్వార్జ్లో బేసిక్గా ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలోనే తవ్వేశారు. మరి ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు అక్కడ?
అంటే కాదు, కుప్పం యూనివర్సిటీ చెప్పాను కదా, పిల్లలు చదువుకునే యూనివర్సిటీలో గ్రనైట్ ఇల్లీగల్ క్వారీయింగ్ జరిగింది. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం చేసేశారు, యథేచ్ఛగా దోపిడీ చేశారు. దోపిడీ, ఇది దోపిడీ అని అడిగితే వాళ్ళ మీద దాడులు చేశారు, రాస్తే మిమ్మల్ని జైల్లో పెట్టారు. వాళ్ళు ప్రేక్షకుల మాదిరిగా ఉన్నారు ఆఫీసర్లు.
కానీ ప్రభుత్వాలు మారి ఎస్ సార్.
కొంతమంది కొల్లుడయ్యారు, అలాంటి వాళ్ళనే పెట్టుకున్నారు, కొల్లుడు అయిన వాళ్ళు పెట్టుకున్నారు.
సార్,
ఏదో కొంతమంది మిగిలిన వాళ్ళు ఎక్కడో లూప్ లైన్లో ఉన్నారు, ఏమీ చేయలేము నిస్సహాయ స్థితికి వచ్చారు. అదే జరిగింది.
ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, లేకపోతే సర్వే రాళ్ల పైన పెద్ద ఎత్తున బొమ్మలు వేశారు. దాదాపు 700 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఉత్తరాంధ్రలో సాగునీటి ప్రాజెక్టులకి ఖర్చు పెట్టాల్సినటువంటి అమౌంట్ దాన్ని ఏం చేస్తారు?
దానికంటే తక్కువ పెట్టారు, దానికంటే తక్కువ పెట్టారు.
అవును సార్.
ఇప్పుడు దాన్ని తీసుకురావాలన్న డబ్బులు ఏం చేయాలి, ఏం చేయాలి?
ఆ రాళ్ళని ఏం చేయబోతున్నారు సార్?
నాకు అందరూ ప్రజలు సజెషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ
కొల్యూడ్ అయిన అఫీషియల్స్ మీద కూడా ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
రాయకుండా పోయిన పత్రిక వాళ్ళ పని కూడా తీసుకోవాలి ఇప్పుడు. కాదు, నేనేమంటున్నానంటే మీకు అందరికీ ఇది ఒక ఇటీవల కాలంలో నేను కొన్ని టఫ్ స్టాండ్ తీసుకుంటున్నాను. మనుషులు కావాలి కదా పనిచేయడానికి, గవర్నమెంట్ అంటే రన్ కావాలి కదా ముందు. ఎంతమందిని పనిష్ చేయగలుగుతాం కూడా అర్థం కావడం లేదు నాకు.
అట్లా
క్రైమ్లో ఒకరిద్దరు పార్ట్నర్స్ అయితే పర్లేదు, క్రైమ్లో అందరినీ సైలెంట్ చేసేసి పార్ట్నర్ చేసే పరిస్థితికి వచ్చారు.
అందరినీ పనిష్ చేయండి,
are you forced to excuse the officials to run the
ఇంక నువ్వు ఉంటావు, నువ్వు పని చేయాలి వచ్చేటికి.
కొత్తగా రిక్రూట్ చేసుకోండి Sir.
administration?
Punish చేయండి, కొత్తగా రిక్రూట్ చేసుకోండి.
అదేనాయా నువ్వు చాలా తెలివి నీకు, 5 ఏళ్ళ తర్వాత నేను మళ్ళా మాజీ అవ్వాలనుకుంటున్నావు. ప్రజలకు సమస్యలు పరిష్కారం. ఇప్పుడు ఊర్లో మస్కిటోస్ కుడుతున్నాయి, మందు కొట్టకర్లా. నేను 5 ఏళ్ళ తర్వాత వస్తాను, మన అందరినీ పనిష్ చేసి రిక్రూట్ చేసి వస్తానంటే అవుతుందా? గుర్తుపెట్టుకోవాలి, 3 రాజధానులు ఏమైనాయి. కానీ పనిష్ చేసి తప్పు చేసిన వాడు వదిలిపెట్టను, కానీ పని కూడా కావాలి, రెండు బ్యాలెన్స్ ఉండాలి.
పర్టికులర్గా మైనింగ్ డిపార్ట్మెంట్ గత 5 సంవత్సరాలు చేసిన వ్యవహారాలు మాత్రం చాలా అలిగేషన్స్ ఉన్నాయి సార్.
అలిగేషన్స్
అధికారులు వ్యవహరించిన
కాదే అలిగేషన్స్ అంటే చాలా చిన్న పదం వాడుతున్నాం అలిగేషన్స్ అని. ఆరోపణలు కాదు, వాస్తవాలు కూడా కాదు, విధ్వంసాలు జరిగాయి.
వాస్తవాలు సార్.
దుర్మార్గం.
మామూలు విధ్వంసం కాదు ఇది. దాన్ని క్షమించరాని నేరం చేశారు. ఎవడతను ఎక్కడి నుంచో వచ్చాడు, ఊడిపడ్డాడు. ఇక్కడుండే ఆఫీసర్ కూడా పెట్టల హెడ్ని. దోపిడీకి యథేచ్ఛగా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లో మీరు చూస్తే క్రమ పద్ధతిలో టీటీడీ ఎక్కడ ఆఫీసర్ అతను, ఎక్కడ డిఫెన్స్లో పనిచేశాడంట, లేకపోతే బ్రివరీస్ కార్పొరేషన్, లేకపోతే మైనింగ్ కార్పొరేషన్, లేకపోతే ఇంకొక పక్కన ఫైబర్, చాలా అన్ని ఆల్మోస్ట్ ఆల్ రెవెన్యూ డబ్బులు వచ్చే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మీరు చూస్తే బయటనే తీసుకొచ్చి పెట్టారు. దోపిడీకి కోసమే తీసుకొచ్చి పెట్టి దోపిడీ చేశారు తప్ప ఇంకోటి కాదు. అలాంటి వాళ్ళే పెట్టారు అక్కడ.
సార్, ఇప్పుడు ఎస్ఐ ల్యాండ్స్కి సంబంధించి చట్ట
సార్
మైక్ మైక్
ఎస్ఐ ల్యాండ్స్ చట్ట సవరణ తీసుకొచ్చారు సార్ లాస్ట్ టైం. ఇప్పుడు దాన్ని ఐడెంటిఫికేషన్ కానీ ఎంక్రోచ్మెంట్స్ రికవరీ ఏమన్నా మీరు
అందుకే చెప్పాను ఒక ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాను.
కాదు సార్, అసైన్ ల్యాండ్స్ మొత్తం స్టేట్ వైడ్ 40,000 ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగింది సార్.
ఇప్పుడు అట్లా
ఇంకా స్టిల్ ఆ 596 జీవో ఇంకా ఫోర్స్లోనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ జీవో రావడానికి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు 3 మెమోలు ఇచ్చారు, ఈ వెంట వెంటనే చేయమని చెప్పేసి. ఇప్పుడు అది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. దానికి సంబంధించి సిఎస్ మీద కూడా ఎలిగేషన్స్ వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు మీకు చూశారు కదా, ముచ్చట పేరు పెట్టారు కదా, ఏమని? పేదవాళ్లకు మేము భూమి ఇస్తే వీళ్ళు అడ్డుపడుతున్నారు, పేదవాళ్లకు భూమి ఇచ్చేసి ఫ్రీ హోల్డ్ ఇస్తున్నామని చెప్పి వీళ్ళు కొట్టేశారు. జరిగింది వాస్తవం అది. కానీ పేరు మాత్రం పేదవాళ్లకు మేము భూమి ఇచ్చామనేది. ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, నేను మాట్లాడుతూ ఉంటే ఆ సబ్జెక్ట్ మాట్లాడరు, మిగిలినన్నీ మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను మాట్లాడేదంతా కూడా సాక్ష్యాధారాలతో సహా ఉన్నా. మీరు బెదిరిస్తే భయపడేదానికి సిద్ధంగా లేము, లేకుంటే కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తే కన్ఫ్యూజ్ కావడానికి సిద్ధంగా లేము. నేరాన్ని నేరంగానే చూస్తాం, నేరస్తులను నేరస్తులుగానే చూస్తాం, తప్పు చేసిన వాడిని పనిష్ చేస్తాం. అదే సమయంలో రాజకీయ వివక్షత ఉండదు. తప్పు చేసి రాజకీయ ముసుగులో తప్పించుకోవాలంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా ప్రతి ఒక్కరిని.
ఇలాంటి విచారణ కోసం సిట్ లాంటిది ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉంది?
డెఫినెట్గా నేను అన్నీ ఆలోచిస్తాను. ఇంకా డిస్కషన్ జరగాలి, జరగనియండి, ప్రజలందరూ చర్చించండి. అసెంబ్లీలో కూడా చర్చిస్తాం ఇవన్నీ వైట్ పేపర్స్ అన్నిటిపైన. తర్వాత ప్రజల్లో కూడా తీసుకెళ్తా. తీసుకెళ్ళిన తర్వాత ప్రజాభిష్ట ప్రకారం వాళ్ళు ఏది కోరితే అది చేస్తా. కానీ ఎంత పెద్దవాడైనా సరే దోపిడీని ఆపుతాం, దోపిడీదారులు శిక్షిస్తాం.
సార్, టీడీఆర్ బండుల్లో కూడా అవకతవకలు జరిగాయి.
One by one by one by one.
Forest సంబంధించి 1 of 70 యాక్ట్ అమలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 3 GO release చేసింది సార్. దాన్ని గిరిజనేతరులకి అప్పగించవచ్చు అని చెప్పి అటవీ భూములు ఆ పేరు మీద తీసుకుంటున్నారు. దాన్ని మళ్ళీ ఏమన్నా
అటవీ భూముల్ని గిరిజనేతరులకు అప్పచెప్తున్నా ఎక్కడ ఏజెన్సీ ఏరియాలను
ఏజెన్సీ ఏరియాలో, ట్రైబల్ ఏరియాస్లో సార్.
దాన్ని నేను ఎగ్జామిన్ చేస్తా, అప్పుడు ఇచ్చాము మేము, దాన్ని ఎట్లా చేయాలి చేస్తాం మేము ఆలోచిస్తాం.
సార్, టీడీఆర్ బాండ్లో కూడా పెద్ద పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి అనేది అలిగేషన్స్ ఉన్నాయి.
ఏది
టీడీఆర్ బాండ్స్ ఒక సిటీలో.
అది వస్తా, అది వస్తాను, అదే వస్తాను. పీడిఎస్ రైస్ కూడా పెద్ద ఎత్తున జరిగింది. అవకాశం ఉంటే ఆకాశం హద్దుగా వెళ్ళిపోయారు వీళ్ళు. టీడీఆర్ బాండ్లు ఏంటండి, లేకుంటే రైస్ ఏంటండి, దానికి మొబైల్ వ్యాన్స్ ఏంటండి? అంటే యథేచ్ఛగా తీసుకుపోవడం, అక్కడ పంచేటి నాటకాలు ఆడడం, మళ్ళీ తీసుకొచ్చి పోర్టుకు వెళ్ళిపోవడం. ఎప్పుడన్నా చూశారు ఒకే మంత్రి ఇక్కడ రెవెన్యూ, సారీ ఫారెస్ట్, మైనింగ్, అక్కడ ఒకే కుటుంబం MLA, rice millers association president, civil supplies corporation chairman. Can you imagine? అంటే దొంగకి తాళాలు ఇవ్వడమే కాకుండా లైట్లు కూడా అరేంజ్ చేసి యథేచ్ఛగా దోచుకోమన్నారు. ఎక్కడ పెట్టారు, ఏమి ఇబ్బంది లేకుండా మళ్ళీ తీసుకొని నేరుగా పోర్టు దగ్గర తీసుకెళ్ళిపోవచ్చు.
సార్ సార్ మీరు ఏజెన్సీలో
సార్ విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగిందని 5 ఏళ్ల పాటు అనేక సార్లు, అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ పార్టీతో పాటు ఇతర పార్టీలు కూడా ఆరోపించాయి. ప్రధానంగా ఉత్తరాంధ్రను విజయసాయిరెడ్డి దోచుకున్నాడు అనేది ఒక ప్రధాన ఆరోపణ. అక్కడ ఉన్నటువంటి అనేక భూములు కొట్టేయడంలో 2 ఏళ్ల పాటు ఆయన కీలకంగా వ్యవహరించారనేది ఉంది. ఆయన పైన కావచ్చు, లేదంటే వైసీపీ భూదోపిడీ పైన విచారణకు ఏదైనా ఆదేశించబోతా ఉన్నారా?
ఎవ్రీథింగ్ ప్రైమా ఫేసీ లేకుండా మనం ఏది ఆదేశాలు ఇచ్చినా కరెక్ట్ కాదు. నేను మొత్తం డేటా తీసుకున్న తర్వాత ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎంక్వైరీ ఉంటుంది, చట్ట ప్రకారం అందరికీ శిక్ష ఉంటుంది. No question of compromise for anybody.
Sir, ఈ భూము
Sir, how much time would you require to resolve all these land disputes?
ఏమండి, ఒక
కొంత బెదిరింపు ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు పదే పదే.
నేనేమంటానంటే అందుకే చెప్పాను, బెదిరిస్తున్నారు లేకుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటే భయపడితే అది పాలన కాదు. వాళ్ళు ఏదో నన్ను తిట్టారు అంటే నేను పరిగెత్తబోయి ఏదో చేశాను కూడా కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఎంత గొప్పవాడైనా సరే తప్పు చేసిన వాడిని వదిలిపెట్టాం.
ఇందులో రాజకీయంగా ఏదో వాళ్ళ మీద కక్ష తీర్చుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. మేము ప్రజల ఆస్తులకి, ప్రజల మానభంగాలకి రక్షకులుగా ఉంటాం, ఫర్మ్గా ఉంటాం, డిటర్మెంట్గా ఉంటాం. ఏదో గట్టిగా అరిస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం అది తప్పించుకోవడానికి వీలు కాదు. ఆ విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోండి.
సార్ సార్ ఏజెన్సీలో మామూలుగా లేటరైట్ బ్యాక్ సైట్కి సంబంధించి గతంలో దోపిడీ జరిగిందనే విమర్శలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా మీరు ఏమైనా పాలసీ తీసుకుంటారా? అంటే ఇప్పుడు ఏమైనా ప్రస్తావన చేసింది అందులో కనపడలేదు అందుకని.
అన్నీ కూడా వీళ్ళు ఎగ్జామిన్. మాకు దోపిడీ జరిగింది ఒక యాంగిల్, దాన్ని పరిరక్షించడం రెండో యాంగిల్. ఇప్పుడు ఎక్కడ ఒక్క టన్ను కానీ లేకపోతే ఒక కేజీ కూడా దొంగిలించిపోవడానికి వీలు లేదు. Will be very firm. పాతవి ఏ విధంగా చేయాలో కంట్రోల్ చేస్తాం.
ఒక్క ప్రశ్న సార్, land
టీడీపీ గవర్నమెంట్లో సార్, టీడీపీ గవర్నమెంట్
982 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంటేషన్లో పుంగనూరుకు సంబంధించి 982 ఎకరాల ల్యాండ్ మీ ప్రజెంటేషన్లో ఉంది కదా, ఆ ల్యాండ్లో ఆల్మోస్ట్ 70% ఆఫ్ ల్యాండ్ పెద్దిరెడ్డి స్వర్ణలత పేరిట ఆల్రెడీ రికార్డ్స్ మార్చేశారు.
ఏదండి? అవును,
పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఆ ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ ల్యాండ్ పర్టికులర్గా దీని మీద ఏమైనా మీరు చర్యలు తీసుకుంటారు?
ఆల్రెడీ క్యాన్సిల్ చేయమన్నాం. ఏదైతే ఆర్డర్ ఇచ్చారో అవన్నీ క్యాన్సిల్ చేయమన్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం. Will take very firm action. No question of leaving anybody.
sir last time sir last 5 ఇయర్స్లో
Sir, మిగతా ఆల్మోస్ట్ చాలామంది వైసీపీ నేతలు, పెద్ద పెద్ద లీడర్లు అందరి చేతిలో కూడా చాలా వరకు భూములు ఉన్నాయి. మనం చూసుకుంటే కాకినాడ దగ్గర నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కూడా అదే ఉంది. కానీ ఆ లిస్టు మీరు ఏదైనా సేకరించారా? ఇప్పటికీ మీరేమంటున్నారు, కొంత సమాచారమే నా దగ్గర ఉంది, పూర్తి సమాచారం రాలేదు అంటారు.
మొత్తం వచ్చిన తర్వాత ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అవన్నీ ఎస్టాబ్లిష్ చేసి will tell you the mechanism also. అందుకే నేను ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నాను. గుజరాత్లో దాన్ని అప్హెల్డ్ చేశారు. సిమిలర్ యాక్ట్ వస్తే ఆటోమేటిక్గా మొత్తం కంట్రోల్ అవుతుంది.
భోగాపురం మండలంలో భోగాపురం ఎయిర్పోర్టు సమీపంలో ఉన్న గ్రామాల పరిధిలో మాజీ సిఎస్ జవహర్ రెడ్డి, ఆయన కొడుకు మేనల్లుడు విప్లవ్ రెడ్డి వీళ్ళు పెద్ద ఎత్తున రైతులను భ్రమల్లో పెట్టి అసైన్డ్ ల్యాండ్స్ కొన్నారు, అగ్రిమెంట్ చేయించుకొని. వాటిని ఆ రోజు ఉన్నటువంటి విశాఖ కలెక్టర్ 22A నుంచి తీశారు. దాదాపు 372 ఎకరాలు చేతులు మారాయి సార్. దీని మీద మీరు ఏమైనా స్పెసిఫిక్గా చర్యలు తీసుకుంటారా?
అది కూడా తప్పకుండా ఇందులో భాగమే. ఎవరిని వదిలిపెట్టాం, will examine everything, దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
సార్, టీడీపీ గవర్నమెంట్లో 14-19 టీడీపీ గవర్నమెంట్లో కొందరికి లీజులు శాంక్షన్ అయితే ఎల్ఓఏ ఇచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి ఎటువంటి ఈసీలు కానీ మైనింగ్ పీసీబీ నుంచి అనుమతులు కానీ రాకుండా వాళ్ళ టైం అయిపోయేలా చేశారు. వాళ్ళకి పీరియడ్ లేకుండా చేశారు. అటువంటి పాపం వాళ్ళు తీసుకున్న దరఖాస్తుదారులకు ఏమైనా అవకాశం ఉంటుంది?
కేసు బై కేసు ఎగ్జామిన్ చేసి ఎట్లా న్యాయం చేయాలో చేద్దాం.
సార్, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు కదా సార్, టైటిలింగ్ యాక్ట్.
సార్, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు.
మైక్ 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 ఒక్క నిమిషం.
sir, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు కంప్లైంట్ ఇవ్వడానికి. Are you going to introduce any system? ఎందుకంటే చాలా విలేజ్ లెవెల్లో చాలా ఉంటాయి ఇవి, అవి ముందుకు రాలేరు చాలామంది. If you go, are you going to introduce any toll free number like that?
స్పెషల్ టీమ్ కానీ అట్లా ఏమన్నా సార్?
Special team.
Open domain కంటే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను రేపు ఎల్లుండో ఇచ్చి
స్పెషల్ టీమును కూడా దాని మీదనే
That
దాని ప్రకారం వచ్చినట్టుని కూడా కన్సర్న్ అథారిటీస్ పంపించి తరో ఎంక్వైరీ చేసి will take action.
పెడితే బాగుంటుంది.
Sir, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు రీసర్వే వచ్చేసి 6000 గ్రామాలు ఇప్పుడు దాకా జరిగింది. దాంట్లో కూడా చాలామందికి భూమి కోల్పోయారని చెప్పి రైతులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రీసర్వే కంటిన్యూ చేస్తారా? దాంట్లో ఏమైనా మార్పులు చేస్తారా? దాని మీద
దాన్ని కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. రీసర్వే జరిగింది ఇక్కడ ఎక్కడైనా సరే అవకతవకలు జరుగుంటే దానిపైన కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. ఇది కూడా అనాలోచన ధోరణి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు భూములన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే పర్టికులర్ వ్యక్తి వచ్చి నా భూమి మారుగా అయిందంటే దానిపైన రీసర్వే చేయించి వాళ్ళకి న్యాయం చేస్తారు. Boundaries are fixed. నేను ఇంత మునుపు 2 సార్లు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేశారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా ఒకసారి తయారు చేశాం, కానీ మేము తయారు చేసిన రిపోర్ట్ మీరు చూస్తే కృష్ణా జిల్లాలో ఎంత ఇంప్లిమెంట్ చేశాం.
భూదాన్ కూడా చేశారు.
భూదార్ కానీ ఇంకోటి చేసాం మేము, ఆ పేరు ఏదో మర్చిపోయాను నేను. జగ్గయ్యపేట ఎంత మొత్తం విజయవాడ వరకు చేశాం. అక్కడ చేసింది ఏంటంటే సిస్టమేటిక్గా చేసిన తర్వాత అందరినీ కూర్చొనబెట్టి వాళ్ళ అబ్జెక్షన్స్ వస్తే అందరి ముందరినీ పరిష్కారం చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. దానిపైన బౌండరీస్ అని ఫిక్స్ చేశాం. వీళ్ళు చేసింది అట్టు కాదు, ఏకపక్షంగా వీళ్ళు ఇష్ట ప్రకారం చేసుకొని వెళ్ళిపోయారు. ఏది ఇలాంటి స్టోన్స్ వేసుకోవడానికి ఎవడన్నా ఫోటో వేసుకుంటాడండి ఆ స్టోన్ పైన? బాధ ఇదా, ఒక ఇదిగా కోపం రాదా? దీనికోసం 640 కోట్లు తగలబెట్టడం ఏంటండి?
ఇది ఇంకా తక్కువ సార్. ఫీల్డ్లో ఖర్చు పెట్టింది డ్రోన్కి వాడికి ఇంకా 1000 కోట్లు ఉంది.
అదే ఒకటి ఉంది. మళ్ళీ మీరు చెప్పే రీసర్వే, నేను ఆ రీసర్వే నేను 2 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి నాకు. భూసే మేము చేసిన భూసేవ వీళ్ళది పేరు పెట్టారు. నేను ఒకసారి కెనడా నుంచి హెలికాప్టర్లు తెప్పించి ఖమ్మంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాను నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఆ పైలట్ ప్రాజెక్ట్ చేస్తే భూములన్నీ కూడా బౌండరీస్ మారిపోతున్నాయి. అది చూసిన తర్వాత నేను చెప్పాను, ఇది కానీ చేస్తే మాత్రం ఫినిష్ చేస్తారు మనల్ని, చేయొద్దని చెప్పాను. తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత నిజామాబాద్లో ఒక యాక్ట్ తీసుకొచ్చారు, వాళ్ళు ఒకటి చేశారు కంబైండ్ ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు చెప్పాను నేను ప్రయత్నం చేశాను, ఈ సక్సెస్ కాదు, అనవసరంగా 2000 కోట్ల రూపాయలు మీరు తగలబెడుతున్నారని చెప్పి ఆ రోజు చెప్పాను నేను. అది అట్లే చేశారు. ఇది మూడో ప్రయోగం.
ఇప్పుడు మరి దాన్ని కంటిన్యూ చేస్తే దాన్ని అపోల్డ్ చేసి
అది ఏమీ కంటిన్యూ కాదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర ఉంటాయి. సెలెక్టివ్గా ఎవరైనా వచ్చి నాకు భూమి ప్రాబ్లం ఉందంటే అంతవరకే సెటిల్ చేస్తాం.
ఇప్పుడు రీసర్వే చేస్తారు,
అప్పుడు క్యాన్సిల్ చేస్తాం, ఆపేస్తాం,
ఆపేస్తారు.
సార్ లాస్ట్ 5
ఆపేస్తాం. ఈ రాళ్ళు ఏం చేయాలో మీరు అందరూ ఆలోచించండి.
Sir, looking at the magnitude of the problem you have explained regarding land and all of these natural resources that were looted, how much time do you think you require to resolve all these issues, and how much can the exchequer get back when you repatriate
CM గారు
నా ఇప్పుడు తీసుకెళ్ళిపోయింది తీసుకెళ్ళారు, ఇంక రికవర్ చేయాలి, ప్రాసెస్ ఉంది.
all that money?
నేను అందుకే I'm assuring everybody as early as possible I want to set right government institutions and also total disputes, looting everything.
Sir తమిళనాడులో ఏడాది ఇసుక అక్రమాలు జరిగినందుకు ఈడీ ఎంక్వైరీ జరిపిస్తున్నారు. గత 5 ఏళ్ళు మన దగ్గర ఇసుక భారీగా వేల కోట్లు దోచేశారు. దీని మీద ఎటువంటి విచారణ చేసించే ఆలోచన
Supreme court కూడా ఉంది, ఈడీ ఉంది, సిబిఐ ఉంది, సుప్రీంకోర్టులో ఉన్న అన్నీ ఉన్నాయి.
సార్?
యథేచ్ఛగా ఈరోజు రాష్ట్రంలో 5 కోట్ల మందే సాక్ష్యం. వీళ్ళ దోపిడీ ఇసుకైతే ఎంత దారుణంగా చేశారో దారుణంగా చేశారు. డెఫినెట్గా will take action. ఎట్లా చేయాలని కూడా మేము కూడా చెప్పాం. గూగుల్ మ్యాప్ అవన్నీ కూడా చూడమన్నాం. ఎవ్రీ ఇయర్ బిగినింగ్ ఎండింగ్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. అందుకే సుప్రీంకోర్టులో మొన్న కూడా కొంతమంది పాత డాక్యుమెంట్లు వేసి ఏమీ జరగలేదని కూడా కలెక్టర్స్ని ఫోర్స్ చేసి ఇది పంపించారు. ఫ్యాక్ట్స్ అన్నీ కూడా డిస్టార్ట్ చేస్తే పంపిస్తే అవన్నీ నిలిపి మేము వాస్తవాలన్నీ మీకు ఫైల్ చేస్తాం అని సుప్రీంకోర్టుకి మనం అడ్వకేట్ చెప్పారు. అవన్నీ ఫైల్ చేస్తాం. ఈ ప్రభుత్వం ఎవడు దోషున్నా వాడిని షీల్డ్ చేయం.
సార్ లాస్ట్ 5 ఇయర్స్లో నా సొంత భూమిలో నేను మట్టి తవ్వుకున్నా కూడా పెనాల్టీ వేశారండి. దాని మీద ఏమన్నా విచారించే అవకాశం ఉందా? చేస్తారా?
నువ్వు ఇస్తే నీది కూడా ఎంక్వైరీ చేస్తాం.
సార్ ఇప్పుడు
నువ్వు ఇస్తే కంప్లైంట్ ఇస్తే నీది కూడా ఎంక్వైరీ చేస్తా అంటున్నా.
సార్ మీ
ఆ కంపెనీ కూడా ఆల్రెడీ ఉంది సార్. ఆ కంపెనీ ఒక కంపెనీ వేసింది ఆ పెనాల్టీని అది.
అదే ఇవి ఇస్తే డీటెయిల్స్ ఇస్తే వీళ్ళు ఎంక్వైరీ అన్న చేద్దాం.
Okay, thank you sir.
లాస్ట్ గవర్నమెంట్లో శారదాపీఠము, కొన్ని ఇండస్ పవర్ ప్రాజెక్టులు అందరూ కూడా చాలా ఇరెగ్యులర్గా ల్యాండ్స్ అలాట్ చేశారు. వాటిని ఏమన్నా మరి మీరు చూసి ఏమన్నా?
నేను అందుకే మొత్తం నేను ప్రజెంట్ చేశాను, చర్చ జరిగినాయండి. నేనేదో ముందుగానే నేను అది చేస్తా ఇది చేస్తా నేను చెప్పడానికి సిద్ధంగా లేను. తప్పు చేసిన వాడిని ఎట్టి పరిస్థితులు తప్పించుకోలేడు. నేను I'm very clear. బెదిరిస్తేనో భయపెడితేనో లేకుంటే మమ్మల్ని మీద విమర్శలు చేస్తేనో తగ్గిపోతాం అనుకుంటే కరెక్ట్ కాదు.
సార్, కొంతమంది అధికారులు సహకరించడం లేదనేది, అంటే ఫైనాన్స్ ఆర్థికపరమైన అంశాల్లో కూడా ప్రాపర్ డేటా ఇవ్వడానికి కూడా సిద్ధంగా రావట్లేదు అనేది స్వయంగా మంత్రి గారే చెప్తున్న పరిస్థితి. సో అలాగే చాలా డిపార్ట్మెంట్స్లో కూడా రెవెన్యూలో కావచ్చు, వీటిల్లో కావచ్చు, కొందరు ప్రాపర్గా డీటెయిల్స్ ఇవ్వడంలో ముందుకు రావట్లేదు అనేది అధికారుల మీద వస్తున్న ఒక వాదన.
అంటే వాళ్ళు అక్కడ అధికారులు అక్కడ లేరు కదా, ఇప్పుడు ఉండేవాళ్ళని మార్చాం, కొంతమంది డిపార్ట్మెంట్లో ఉంటారు. ఎక్కడైనా సరే డేటాని డిస్టార్ట్ చేయలేరు ఆర్ మాయం చేయలేరు. ఒక దిక్కడ చేసినా వేరియస్ ప్లేస్లో ఉంటాయి. దాని గురించి పెద్దగా వరీ కావాల్సిన పని లేదు. Will establish all these things. Necessary action will be taken. ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరు కూడా కొంచెం ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయండి. చర్చ జరగాలి రాష్ట్రంలో ఏం జరిగింది. ఇప్పుడు నేను నాలుగో వైట్ పేపర్ ఇది, ఇంకో మూడు ఉన్నాయి. ఆ మూడు కూడా అనౌన్స్ చేస్తాను ఈ వీక్లో. ఆ తర్వాత అసెంబ్లీలో చర్చ చేస్తాం. ఆ తర్వాత ఫీల్డ్ కూడా వెళ్తాం, ప్రజల ముందర పెడతాం. చర్చ చేసిన తర్వాత వాళ్ళందరూ ఆమోదయోగ్యంతో చర్యలు కూడా ప్రారంభిస్తాం.
Sir, red sandal
అసెంబ్లీలో ఒకటి కానీ 5 రోజులు, ఒక రోజు రెండు రెండు. రేపు ఒక్క రోజు కాకుండా రేపు ఇది ఉంది మాకు క్యాబినెట్ ఉంది, నెక్స్ట్ డే నుంచి పెడతాం. Thursday, Friday, Saturday
sir, red sandal cases, smuggling cases అనేది ఆన్ డైలీ బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి సార్. దాని మీద ఏమైనా మెజర్స్ తీసుకుంటున్నారు?
డైలీ బేసిస్
రిపోర్ట్ అవుతున్నాయి అంటే పట్టుకుంటున్నారు.
అవుతున్నాయి. లాస్ట్ టైం చాలా ఫర్మ్గా యాక్ట్ చేసా, మీకు ఐడియా ఉంటుంది. నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం. I'm very clear. అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి. మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. రెండోది, గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేయడం, నేరాలు చేయడం, గంజాయి దాగి రోడ్డు మీద పడడం, ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఒకసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి చెప్పా. రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేసి చూపిస్తాం. హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి. ఏంటంటే 9 7 సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, ఆ అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి, మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు, వాళ్ళని కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి 6 నెలల అమ్మాయి ఏంటండి, వాడు ఏంటి కొంచెమైనా చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి.
ఒక్కొక్కరు ఎట్ట తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం గడిచిన 5 సంవత్సరాలు. దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు. Be careful on that.
Sir, చిన్న సబ్మిషన్ సార్, రీసర్వేది రేపు నుంచి అది లేదు కదా, క్యాన్సిల్.
రీసర్వే లేదు, నిలిపేశాం. You stop resurvey. Okay.
అంటే.